హ్మ్, మామూలుగా అబ్బాయిలు అమ్మాయిల వెనుక విజిలేస్తూ వెంటపడుతూ ఉంటారు. కానీ వీడు విజిలేసే అమ్మాయి వెంట పడుతున్నాడు చూసావా?
ఓ.
Good morning uncle.
Good morning.
నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాగా.
ఓ వెళ్ళొచ్చుగా. ఏమ్మా ఎలా ఉంది?
బాగున్నాను సార్.
నో ప్రాబ్లం, ఓ టూ డేస్లో అంతా ఓకే అయిపోద్ది, సరేనా?
Okay sir.
Good. ఏమైంది?
ఏమో డాక్టర్, ఏం అర్థం అవడం లేదు. ఇప్పుడే సెలైన్ పెట్టాను.
పాపం చేసుకోండి. వెంటనే డ్రిప్ తీసేయండి. ఈ ఎన్డబ్ల్యూ కంపెనీ డ్రిప్స్ ఎవరికి ఇంజెక్ట్ చేయొద్దు, అన్ని హాస్పిటల్స్కి ఇన్ఫార్మ్ చేయండి.
Okay doctor.
నా కొడుకుని చూడండి అయ్యా, ఏమైనా అర్థం కాలే.
ఏమైంది?
ఇప్పుడే సెలైన్ పెట్టాను ఈ లైన్ సార్.
ఈఆర్ తీసుకెళ్ళి.
అలాగే సార్.
ఎమర్జెన్సీకి తీసుకెళ్ళండి.
Okay sir, okay sir.
Doctors, అక్కడ ఆ బెడ్స్ చూడండి.
Sir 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 ఎక్కడి నుంచి వస్తున్నారు సార్ ఈ మందులన్నీ?
అక్కడ సత్య ఉండు.
సార్ ఒకసారి చూడండి సార్, ఇదంతా ఈ మందు వల్లే.
సత్య ఓకే.
పని చంపడానికి మందులు తయారు చేస్తున్నారు sir. Sir as per medical guidelines endotoxin level zero point five percent ఉండాలి సార్, కానీ అందులో టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది సార్.
సరే సత్య,
రెగ్యులేషన్స్ ఫాలో కాకుండా పర్చేస్ చేయడానికి ఎవరు సార్ పర్మిషన్ ఇచ్చింది?
చెప్తాను, ఇలా పక్కకి రా. ఈ ఇష్యూని పెద్ద చేయదు సత్య. ఈ కంపెనీ ఎవరిదో తెలుసా? గురు వాళ్ళ బినామీ రవిది. వాళ్ళని ఎదిరించి మనం ఏం చేయలేం. దయచేసి నా మాట విని ఈ ఇష్యూని ఇక్కడితో వదిలేయ్. వాడిని మనం ఎదిరిస్తే ఈ హాస్పిటల్ ఉండదు, మనం ఉండం.
డాక్టర్, లోపల ఇద్దరు పిల్లలు చనిపోయారు.
డాక్టర్ గారు,
ఇంకో ముగ్గురు పరిస్థితి క్రిటికల్ గా ఉంది.
అయ్యా చూడండి అయ్యా.
ఇప్పుడే సార్. గుడ్ మార్నింగ్ అంకుల్, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను అంది. అంతలోకే వెళ్ళిపోయింది. ఇప్పటికీ సైలెంట్గానే ఉన్నాం సార్. దీన్ని ఇలాగే వదిలేద్దామా సార్? ముగ్గురు పిల్లలు చనిపోయారు, చాలా మంది చావు బతుకుల్లో ఉన్నారు. పిల్లల ప్రాణాలతో బిజినెస్ చేస్తున్నారు సార్. కానీ మనకు మాత్రం కోపం రాకూడదు, ఎందుకంటే మనం డాక్టర్స్. డాక్టర్స్ అంటే కైండ్నెస్, కంపాషన్ మాత్రమే కదా. ఇప్పుడు ఏం చేద్దాం సార్? వీళ్ళకి ఏం చెప్దాం? Please don't get emotional, ఇంతకు మించి మేమేం చేయలేం, వెరీ హెల్ప్లెస్ అని చెప్దామా? చెప్పండి.
కన్న వాళ్ళు వాళ్ళ పిల్లల మీద ఎన్ని ఆశలు పెట్టుకుంటారో అంతే నమ్మకంతో ఒక డాక్టర్ దగ్గరకు వస్తారు సార్. మనకెందుకు సార్ ఈ స్టెథోస్కోప్లు కోట్లు?
Calm down Satya, please please calm down.
Sir నన్ను కంట్రోల్ చేయకండి, వాళ్ళంత ఈజీగా వదిలిపెట్టను. యమన్ గాడిని.
ఈ ఫార్మా మాఫియాని నడిపిస్తోన్న రవి గురు బినామీయేనని అతను చేసిన నేరాల్ని సాక్ష్యాధారాలతో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ముందు డాక్టర్ సత్య రుజువు చేశారు. రవి గురు ప్రధాన అనుచరుడిగా ఉంటూ ఎన్నో ఆర్థిక నేరాలకు పాల్పడినట్టు అభియోగాలున్నాయి.
కర్నూలు హాస్పిటల్లో కల్తీ మెడిసిన్ వల్ల ఒకేసారి పద్దెనిమిది మంది చిన్న పిల్లలు స్పృహ కోల్పోయారు. అందులో ఇద్దరు మరణించగా ఎనిమిది మంది పిల్లలు ప్రాణాపాయ.
ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఒక్క రోజులో బయటకు వస్తా, అర్థమైందా?
వాళ్ళ మీద మీరు ఏ యాక్షన్ తీసుకోబోతున్నారు? ఈ సమస్యను మీరు ఎలా పరిష్కరించబోతున్నారు సార్?
గురువుని ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు సార్? అతి త్వరలో అన్ని సాక్ష్యాధారాలతో నిందితులను అరెస్ట్ చేస్తాం. ఓకే ఓకే ఓకే
అమాయకులైన ఎందరో చిన్నారుల ప్రాణాలను బలిగొన్న ఈ సంఘటన డాక్టర్ సత్య ద్వారా వెలుగులోకి వచ్చింది.
సత్య సత్య సత్య. ఇప్పుడు కర్నూలు మొత్తం కలవరిస్తున్న ఒకే ఒక పేరు డాక్టర్ సత్య. కర్నూలు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఫార్మా మాఫియాని అంతమొందించిన యంగ్ డైనమిక్ డాక్టర్ సత్యకి ఒక విసులేద్దామా?
మామా, ఈ చెట్టుకి ఈ చెట్టుకి మధ్యన గ్యాప్ ఉండదు. ఈడొక మొక్క నాటాల.
ఇప్పటిదాకా నువ్వు నాటిన మొక్కలకి నీకు డాక్టరేట్ ఇయ్యాలి గురు.
డాక్టర్ అంటే గుర్తొచ్చినదే, ఓడి పేరేంది?
సత్య.
ఓడిని నేను చూడాలా?
హలో
హలో హీరో.
ఏంటి?
ఇప్పటి వరకు ఈ ఊర్లో విజిల్ మహాలక్ష్మి పేరు ఫేమస్ తెలుసా? ఇప్పుడు సత్య కూడా ఫేమస్ అవుతుంది. ఊరంతా నీ గురించే మాట్లాడుకుంటున్నారు. నేను కూడా ఎఫ్ఎంలో నీ గురించే చెప్పా.
ఏయ్, ఊరికే ఉండవా? అవసరం అదే.
హాయ్ విజిల్, నీ ప్రోగ్రామ్ సూపర్.
సరే, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఎక్కడున్నావు?
ఇప్పుడు కొండారెడ్డి బురుజు దగ్గర ఉన్నాను. ఏంటి విషయం?
అక్కడే ఉండు, డైరెక్ట్గా వచ్చి చెప్తాను.
సరే చెప్పు, ఏదో చెప్పాలన్నావుగా.
అదా, అది ఊరంతా నీ గురించే మాట్లాడుకుంటున్నారు కదా, దాని గురించే.
ఇది ఆల్రెడీ ఫోన్లో చెప్పేశావు కదా, వేరేదేదో ముఖ్యమైన విషయం ఏదో చెప్పాలన్నా?
తర్వాత చెప్తాను.
ఓకే.
తడతడమని బిడియపు శబ్దం పెదవంచుని వదిలెళ్ళది మౌనం.
పిలిచావా?
గలగలమని మాటల వర్షం కురిపించదు కదనామది మేఘం.
లేదు. పిలిచావా?
కనిపించని హృదయాలకు కలలను పొంగించే కబురులు వినిపించే నేను, ప్రేమించిన హృదయానికి మనసుని వివరించే మాటలు కరువంటున్నాను.
లేదే.
దడదడమని బిడియపు శబ్దం పెదవంచుని వదిలెళ్ళది మౌనం. గలగలమని మాటల వర్షం కురిపించదు కదనామది మేఘం.
నాకు ఎదురు రావాలంటేనే భయపడతారు, అట్టాంటిది నన్ను ఎదిరిస్తా? ఎప్పుడు నా మనుషులనే పంపిస్తుంటా, కానీ ఇప్పుడు సత్య సత్య అని ఊరంతా కొత్తగా అయినా పడతా ఉండదే, అందుకే నేను వచ్చిన. అయ్యా, తిరిగి ఒక్క దెబ్బ కూడా కొట్టలేకపోతుండావే. నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తావురా?
రే డాక్టరు, నిన్ను నువ్వే కాపాడలేకపోతున్నావు, ఇంకా ఊరు నేను కాపాడతావు? ఈడ వినబడాల్సింది ఒకే ఒక్క పేరు, అది గురువురా. పెద్దోళ్ళు సానా గొప్పోళ్ళు డాక్టర్. ఎవడి సావు ఎవడి చేతుల్లో ఉండాదో ఎవడికి తెలియదని ఊరికి నిన్న చెప్పినారు. నా చేతిలో సచ్చేదానికి హైదరాబాద్ నుంచి వచ్చిండవు. మనిషన్నోడు బలంతో బతకాలా లేదు భయంతో బతకాలా? నీకు ఆ రెండు లేవే, దానికే కదా నువ్వు సస్తుండవు. ఏందే మంచి నీళ్ళు? ఈడు ఈడికి ఎవడైనా మనుషులు ఇస్తారప్పా? ఎవడీడు? ఈ ఊర్లో మంచి వానలు పడి రెండేళ్ళు అవుతుంది. నేను నాటిన చెట్లే ఎండిపోతుండాయి. నువ్వు బతకాలంటే వాన పడుతుందిలే.
జరగండి.